అట్లాంటివంతా తెలియవా?
అమ్మకి తెలివా?
మా అమ్మోళ్ళు పెళ్ళికి తెచ్చిరి, అప్పు సొప్పు చేసి నేను గుడ్లలో పెట్టుకున్నా, నేను గుడ్లలో పెట్టుకున్నా.
అయ్యో గుడ్డల్లో కాదు స్వామి బాబా, ఆడ బీరువా గుడ్డల్లో పెట్టినాలే.
గుడ్లగా బీరువా గుడ్లలా పెట్టినాడంట్లే.
పెట్టినాడు అయితే
గుడ్లలా ఉన్నాయంట్లే.
ఆడ బీరువాలు ఉన్నాయా?
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయిలే.
పాత నెక్ పాత నెక్కర్లానా?
ఉంటే పర్వ
ఆడి కింద డెస్క్లో ఉన్నాయిలేరా.
ఓ తెచ్చుకుంటా సరేలే.
బాబు తలారి.
ఆహా
అలాగే ఈ సమయమున మరి వారికి ఒకసారి దండ ప్రమాణం చేద్దామా బాబు?
ఆహా అలాగేనమ్మా.
ఆహా అట్లా నాద నాదనా ప్రణనాద నా ప్రాణనాద అయ్యో మారే గారు నా దండమండి పదివేల దండము నా ప్రాణనాద అయ్యో మారే గోవింద అందమైన మీ పాదములకు వందనాలు చేతు అయ్యో నా ప్రాణనాద.
మాట్లపడిపోయినావా? పిల్లా కొంతలేడ కదా, నేనే మెడబట్టు గుద్దితే చెప్తా కాదా. అప్పొచ్చింది అమ్మ, ఆప అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే మాకు తెలియదేమురే అన్నాడు. అందుకే మెడ మీద గుద్ది తినే ఒక చేట
రాని ఉండు, నీకు నాకు చేస్తాడు పెండ్లి.
కొడతాడమ్మా.
ఇంకేమనుకున్నావు?
ఇప్పుడు నువ్వు అయిపోయి చేసుకున్నావు కదా,
ఆహా అంటే ఆ పెండ్లి కాదు, ఈ దెబ్బల పెండ్లి అనమాట.
దెబ్బల పిండిలే. ఓహో
లేడు బాబు.
అప్ప లేకుంటే మన ఇష్టమే.
ఇంకే
ఆహా సెలయెల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోళ్ళుగుతుండే లోలోన,
తెరలోనే కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
గాజుల సప్పులు గలగల్ల మోగంగా గజ్జిల పట్టీలు గంతేసి ఆడంగా వరిగడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్టుగా ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా మాయా మాటలు పలకకు ఓ పిల్లగా మా అన్నలు వస్తున్నారు.
ఆ సెలయెల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన.
నిన్ని కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నేల.
పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలంచి వంగిన ఏ చేలంతా.
పామ చిలకల సూపులు సాలింక రత్నాల బొమ్మనైతే మాయ.
వెయ్యించు రూపుల్లో వెలిగింది నీ రూపు, దీపాల కాంతుల్లో దొరచేర నా వైపు. జోడెడ్ల బండి కట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తనే తోవల్ల.
ముసిముసి నవ్వింది మురిపాల జావిల్లి, మదిలోన మురిసింది మందార సిరిమల్లి. పరుగు మాటలు పలకకు ఓ పిల్లగా మా వదనలు వస్తున్నారు.
బాయి గట్టన పూసినై ఓ పిల్ల బంగారు కుసుమ పూలు నిండుగా.
పూసిన పువ్వులల్లే నేనున్న బంగారు గుబెలెందుకో.
కారండ పడవిల కస్తూరి రంగాయ ఎండి కొండల మీద ఎలగన్నలే బాయ నెమలి కన్నుల దానివే ఓ పిల్ల నెలవంక తీరున్నవే తోవల్ల.
నల్ల కలువల మీద నాటు తుమ్మెద ఓలే, అడువ మల్లెల మీద చంద్రవంకలే కొంటె చూపుల వాడివే ఓ బావ కోడళ్ళు వస్తున్నారు.
పొద్దు తిరుగుడు పువ్వులే ఓ పిల్ల పొద్దంతా నేను చూస్తానే తోవల్ల.
సింగిడి రంగులల్లా పూసేటి సిరిజొన్న కంకినైతే తోటల్లా.
సినికమ్మ మెరుపమ్మ చిన్నబోయినట్టుంది, సలిమంట గిలిమంట ఎదలోన తగిలింది. సిలక గోరింక వలే కూడుండి సిటి మీద తోడుస్తానే తోవల్ల.
పాల ముత్యాలన్నీ పరువాలు పలకంగా పండు వెన్నెల వచ్చి పందిళ్ళు వేయంగా మరుగు మాటల వాడివే ఓ బావ మనువాడి కలుసుంటలే నీతోన. మరుగు మాటల వాడివే ఓ బావ మనువాడి కలుసుంటలే.
మరుగు మాటల వాడివే ఓ బావ. ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
యాళ్ళరు యాళ్ళరు మీరు భజన చేస్తానేదే?
అయ్యో స్వామి, మీ అప్ప కింద పడిపోయినారా, తలకాయ తూటు పడిపోయింది. అందుకో అందరిని దేవుణ్ణి ఎడుకో మెప్పుకు మేలైపోతా. ఓం హరే రామ హరే రామ రామ.
రాము రాపలే, నువ్వు పక్కనే బామ్మ. ఎవరు నేను ఆడ పడదొప్పింది నీకు చెప్పు.
ఏడా నేను కాదు పోవు గ్యాలేమో.
ఆడ పడదొప్పింది ఎవరు? ఇంకెవరురా? ఏమో నాకేం దయ్యం పట్టింది ఎవరులే?
ఏమైనా మా అక్కగారు పైకి వస్తారే వాళ్ళతో పో, ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారు.
ఏమే ఆహా
దగ్గరలో శివరాత్రి దగ్గరికి వచ్చింది.
ఎన్నిలేరా?
నేనైతే కాదు.
నువ్వు కాదు కదా, నువ్వు లోపలికి వెళ్ళిపో. మామంత్రి, నేను నా భార్య కలిసి చాలా రోజులు అవుతున్నది. నువ్వు ఇక్కడ చూస్తే భయపడతావు. లోపలికి వెళ్ళిపోండి అయినా.
ఈడ ఉండకూడదా?
లోపలికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
సరే అయితే.
ప్రణేశ్వర, ఏడు జన్మల కలయిక కదా.
భామ కొండమ్మదేవి. అవును కదా దేవి.
నువ్వు చేసుకో.
యాలరా
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేపించాలంట సచివాలయంలో చెప్పినారు.
మేమిద్దరం ఆన్లైన్ చేయించుకోవాలరా?
అంత సీన్లే. ఆడ స్టోర్ ఇచ్చేటావా భీమ్ ఇచ్చేటావా, నా ఏలు పెడితేనే మనకు భీమ్ వచ్చేది.
ఓహోహో, మాయేళ్ళు పెట్టినా వస్తాయిలే.
నీ ఏలు పెట్టు నలభై వేలు పోతుంది.
పాడు నువ్వు, పాడు నువ్వా?
అంటే దుడ్డు కూడా దిగమింగేసినావా? నీ కడుపు ఎక్కడ కడుపు నీది స్వామి.
జుట్లు కాదు అది బీరువా కింద పెట్టినా, ఇది డెస్క్ లో పెట్టినా.
ఆహా ఏన్ ఆహా పిలసే నా మదిలో వలపే నీవే సుమా, పిలసే నా మదిలో వలపే నీవే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిలసే నా మదిలో.
అవును దేవి, అవును కదా బామా.
ఆహా ప్రేమమే దైవమని భవించుకున్నా, ఆ ప్రేమమే దైవమని భవించుకున్నాము, లోకమే మనకున్నా ఏకమై ఉందాము, చావైన బ్రతుకైనా జతగా ఉందాము, పిలసేనా మదిలో వలపే నీవే చుక్కలే తెగిపోని సూర్యుడే, ఆ చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఈ ప్రేమ మారదులే ఆ జ్యోతి ఆరదులే, ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము, పిలసేనా మదిలో వలపే నీవే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో వలపే నీవే సుమా.
అవును బామా, అవును కదా బామా.
ఏమి నువ్వు చేస్తానేది? ఏయ్ ఏమి నువ్వు చేస్తానేది ఆడ? ఏ గుమ్ముండు ఓ వాడి దగ్గరికి పడు, దూరం జరుగు నువ్వు అక్కడ.
ఏం బిడ్డను బెదిరిస్తూనే ఉన్నావే?
బిడ్డబడా ఏమి నువ్వు వాడు చేస్తానేది?
నేనేం ఊరికేనేం సైగ చేస్తాండదా, నాకెళ్ళ సందవేళ నుంచి జోరుగా కడుపు నస్తా అంటే అందుకు అమ్మని పిలుచుకొని పోయి జ్యూస్ పెట్టించుకుందాము అని.
ఇంకేళ్ళరా? ఇంట్లో చెలికెత్తలు లేరు,
చెలికత్తులు ఇప్పుడు పెట్టించేది మానేసినారు, అలిగినారు.
అలిగినారా? నాకు తెలియదు, మేమ్మని అడుగు.
మా కడుపు నస్తానమ్మా.
నేను అందుకే ఏడుస్తాను, కన్నీళ్ళు తుడిచేకొస్తే రైట్లా.
నువ్వు కన్నీ నువ్వు కన్నీళ్ళు పోతావు నువ్వు
అయ్యో బిడ్డగా ఉండు నువ్వు, నువ్వు ఏం పనికిరాని మాటలు మాట్లాడతావు అట్లే.
ఈడా.
బాబు తలారి లోపల దూగిట్లా రెండు మాత్రలు పెట్టినా, ఎర్రది పచ్చది, ఎర్రది పచ్చది రెండు మాత్రలు మింగిన.
రెండు మాత్రలు పచ్చదే.
ఎర్రది మింగద్దు చచ్చిపోతావు, పచ్చది మింగు నీకెప్పటికీ
లేనే లేదా?
నాయిదనరా
మళ్ళా నాయనే నాయిదా?
నాయన బాబు
అమ్మా పచ్చది నాలుగు మింగేస్తా స్వామి.
ఒకటి మింగు చాలు.
మింగు
నేనా నేను ఈ బాధ పడలేకుండా నాలుగైదు మింగేస్తా.
పో, మింగేసి నువ్వు ఇక్కడ రాదు మళ్ళా నువ్వు.
నాలుగు మింగితే పాత పైకి
మళ్ళీ లేదంటే
ఒకటి మింగల్లా.
నీకు మామూలుగా పొద్దుగడుపు నస్తాను బాగా.
ఏమండి ప్రాణేశ్వర, ఆయనను ఇంద్రు కలిసిన ఈ దేవసభకు నన్ను పిలిపించిన పని మాటలేమిటో నాతో తెలపండి నాదా,
బామ కొండమదేవి అలాగని తెలిపిన ఆలకించి విను బామా.
తెలపండి నాదా.
ఆహా ఏయ్ బాబా విడువే బంగారి కోమాలి బామ కొండమ్మ అదేవి నాది మాటలే ఆలకించావా బామ కొండమ్మ. ఆరు మంది కొడుకుల సంపాద మనకే కలిగినదే, ఆరు మంది కోడాళ్ళ సంపాద మనకే కలిగినది బామ. అటు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండాలో అవురా, ఎక్కడానికి ఏడుగులున్నాయి పాల్గొండాలో.
ఏడున్నాము ధర్మవరపల్లి ఎలా
ఈ టైం లేవురా? ఏయ్
చెప్పినా ఏమో ఉండాడు మీరే అడగండి. ఏమి మీ అత్త సైన్యం ఉంగరం ఎప్పుడు చేస్తాడు అడుగు.
ఎవర్రా? ఏయ్ లేడు లేడని చెప్పరా.
ఏమో నాకు తెలియదు.
వీడు వీడు వచ్చినాడంటే
దుడ్లు నలభై కాదు, దుడ్లు నలభై వేలు మింగేసినావు. సైడ్ ఉంగరం నీ గుడ్లా పెట్టుకున్నావు,
గుడ్లో కాదు బామా, బిర్రవ గుడ్లలో పెట్టినా నువ్వు ఉండు, నేను పాడ.
గుడ్లా పెట్టినావా? సరేలే పాడు, అయ్యో పాడు
ఆహా ఏయ్ పాడేంత వరకు ఉండు.
పాడు.
ఏయ్ సైను ఉంగరం ఈ ఏందిరా
నువ్వు అదే పడి చేస్తావా?
ఈడు వచ్చినాడంటే నాకు మతి బాధం చేస్తాడే. ఆహా, ఏయ్ నలభై వేలు కొదువు. ఏ ఏంది మాటలరా
చైన ఉంగరమా?
ఎవరు వీళ్ళంతా? ఆరు మంది కూడా నాకు తెలుసులే. ఆరు మంది కొడుకుల సంపాద మనకే కలిగిన, ఆరు మంది కోడాన సంపాద. భామా కొండమదేవి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాన్ల సంపద, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన యొక్క పాలుగుండాపురి పట్టణమందున నీవు చింతిస్తున్న కారణములేమిటి దేవి?
అదేమిటి ప్రాణేశ్వర? అవును అవునండి, అవును ప్రాణేశ్వర. అలాగే తెలుపుతాను, హాలకిచ్చండి నాదా.
అలాగనే బామా.
జై లక్ష్మీ రమణ గోవింద.
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద. ఎన్ని ఉన్నా గాని ఏమి.